Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. ప్రేమ సూత్రం. ఒక రహస్య విషయం ఎక్కడైనా జరిగింది కళ్ళారా చూచినా విన్నా ఆ రహస్యం మనలో దాగదు. అది నలుగురిలో బయటపెట్టి అందరూ విని విమర్శిస్తూ ఆనందిస్తుంటే మనం కూడా వారితో కలిసి ఆనందించినప్పుడు మనకి కాస్త తృప్తి కలుగుతుంది. ప్రతి ఒక్కరిలోనూ సహజంగా బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలకి సంబంధించిన వివరాలు వినటానికి అతి ఘోరంగా ఉంటాయి. కానీ మన చుట్టూ ఉన్న ఈ లోకం ఆ మాటలు అతి రుచికరంగా విని ఆనందిస్తుంది. అందులో గల ఆనందమేమిటో, ఆ రుచి ఏమిటో ఆనందించే మన జనానికే తెలియాలి. కర్మ కొద్దీ ఆ బలహీనతలు ఎవరికి సంబంధించినవో వారు ఆ మాటలు వింటే వారి బాధ మర్మమేధ్యమవుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ వెరపు వ్యాపించినట్లు వ్యాప్తి ఇస్తాయా సంగతులు. సర్వులు ఒకరికొకరు చెప్పుకొని నవ్వుకొని లేక హేళన చేసి ఆనందించటంలో ఏం కలిసి వస్తుందో. అతి సుకుమారమైనది మనసు. శరీరానికి ఒక దెబ్బ తగిలినా మానుతుందేమో కానీ మానసికంగా దెబ్బ తగిలితే మాత్రం అది చాలా బాధిస్తుంది. మానటం కష్టతరమవుతుంది. అన్నీ మనకు తెలుసు. మనలో గల బలహీనతల్ని ఎదుటి వ్యక్తి బయట పెట్టితే మనకెంత బాధో ఎదుటి వ్యక్తికి అంతేగా. మరొక విషయం, మనలో గల ఈ బలహీనత అంటే ఎదుటి వ్యక్తికి అకారణంగా మానసిక వేదన కలిగించే ఈ బలహీనత అంత తేలిగ్గా మనలో నుంచి పోదు. ఇది ఒక అనివార్యమైన వ్యాధి. ప్రభువు ఎంత కృపాళువో, ఎంతటి ప్రేమమయుడో అంతగా తన బిడ్డలమైన మనమందరము తయారు కావాలని కోరుతున్నాడు. తాను స్వయంగా ఆరగించి కుసుమహర తను స్వయంగా ఆచరించి చూపించింది కూడా ఏమిటంటే, ఆనాటి భక్తుల బలహీనతల్ని బయటపడనీయక తనపై ఆ బలహీనతల్ని ఆరోపించుకొని వారిని గొప్ప సుగుణ సంపన్నులుగా లోకానికి చూపాడు. నేను దౌర్భాగ్యుడిని, మోసగాడిని, దంభిని, ఇలా ప్రతి దుర్గుణాన్ని తన మీద పెట్టుకొని, నాయనా మీరు ఉన్నతులు, మహాత్ములు, మహానుభావులు అన్నాడు. దాదాపుగా ప్రతి లేఖలోనూ ఇలా ప్రభువు రాశాడు. తనని లోకం నిందించినా తనకి ఇష్టమే గాని మనం లోకం దృష్టికి హీనంగా కనపడకూడదు. ఎటువంటి త్యాగమో చూడండి.
మనలో కూడా ఆ గుణం వస్తుందా? అమాంతంగా అనాలోచితంగా వీడిలాంటివాడు, వాడలాంటివాడు, ఈ వ్యక్తి ఇటువంటి తప్పుడు పనులు ఇన్ని చేశాడు, నా కండ్లారా చూశాను, ఇలా అంతు లేకుండా వర్ణిస్తాం. వినేవారికి చెప్పే మనకి ఎంతకాలం ఈ వ్యర్థ సంభాషణలో గడిచిపోయిందో. ఆ ధ్యాసే లేకుండా ఆ కబుర్లలో మునిగిపోతాం. మన సమయమంతా ప్రభువు చెప్పిన ప్రకారము నామస్మరణలో గడవదు సరికదా, మరొక ఘోరం మనకి సంభవించే ప్రమాదం ఉంది. అది శ్రీ హరప్రభువు ఒక సందర్భంలో చెప్పిన గొప్ప బోధలో ఉంది. ఆ సందర్భ సహితంగా చెప్పుకుందాం. హౌరాలో జిల్లా బోర్డు ఇంజనీరు శ్రీ ప్రఫుల్లచంద్ర గంగూలీ గారు కొత్త ఇల్లు కొన్నాడు. ఆ ఇంటిలో కొత్తగా ప్రవేశించినప్పుడు శ్రీ హరప్రభువు అక్కడికి వచ్చాడు. ప్రభువు ఎదురుగా కూర్చున్న వారిలో ఒక వ్యక్తి దుఃఖంతో అక్కడికి రాని మరొక భక్త సోదరుడు చేసిన పనులు విమర్శిస్తున్నాడు. అందులో ఆ భక్త సోదరుని చరిత్రలో ఏమేమో చెప్తూ తప్పుడు పనులని దృష్టిలో పెట్టుకొని వర్ణించటం ప్రారంభించాడు. హరప్రభువు ఆ సంభాషణని అడ్డుకొని జాగ్రత్త చేసే నిమిత్తం ఇలా అన్నాడు. ఎవరిని నిందించకు. ప్రకృతి రాజ్యంలో ఒక నియమం ఉంది. ఎవరినైనా ఏ విధంగానైనా నిందిస్తే ఏదో ఒక సమయంలో ఘటనాచక్రంలో పడి సరిగా అదే విధమైన పనిని చేయవలసి వస్తుంది. ఆ బోధ వింటేనే మనకి భయం గొల్పుతుంది. 10 మందిలో ఒకరిని కించపరచటం అనే ఘోర దుర్గుణాన్ని ప్రభువు సహించడు అని ఆ బోధని బట్టి పూర్తిగా అర్థమవుతోంది. ప్రభువు సహించని ఈ పనిని మనమై ఎన్నిసార్లు చేస్తున్నామో. ఒక్కమారు తడిమి చూసుకోగలిగితే మనకే అర్థమవుతుంది మన దుర్దశ. సరే, ఇది వదిలేదెలా? ప్రభువు చెప్పిన మాట మనకి మనం వంటబట్టేదెలా? మొట్టమొదట ఆ బోధలో గల భావాన్ని బాగా అదే పనిగా మననం చేసుకుంటూ ప్రతి క్షణం కనపడేలా ఎక్కడైనా వ్రాసి నియమంగా చదువుతూ ఆచరించటానికి పూనుకోవాలి. ప్రభువు చెప్తున్నాడు, ఇతరుల సుఖం చూసి ఎప్పుడూ బాధపడకు, ఇతరుల దుఃఖం చూసి ఎప్పుడూ నవ్వకు. సర్వులు కృష్ణుని ధనం అనుకొని అందరినీ ఆదరించటానికి పూనుకో. ఆచరించటానికి పూనుకునే ముందు ఒక భావం మనలో గాఢంగా నిలువవలసిందేమంటే, సర్వులు ప్రభుని ధనం, ప్రభుని ధనం అనగానే చాలా బాధ్యత స్ఫురిస్తుంది. అందులో ప్రభుని మనమెంత ప్రాణప్రదంగా చూసుకుంటామో ప్రభు ధనాన్ని అంత ప్రాణప్రదంగా చూసుకోవాలి. అటువంటప్పుడు ఒకరి సంతోషం చూచి ఏడుపు, మరొకరి దుఃఖం చూచి నవ్వు ఎలా వస్తుంది? ముందు మనకి ప్రభువు ప్రాణంతో సమానమైతే తర్వాత ఆయన ధనం అంటే జగత్తంతా ప్రాణంతో సమానమవుతుంది మనకు. కాబట్టి ప్రభువు మన ప్రాణం సఖుడుగా తయారు కావటం ఒక్క మారుగా జరగదు కదా. మనకి ప్రాణంతో సమానమైనదని మన చుట్టూ ఉన్న మన సంసారంలో చాలా ఉన్నాయి. ఇన్నింటి మీద వ్యాపించిన ప్రాణం ప్రభునిలో కేంద్రీకరిస్తే అప్పుడు మన చుట్టూ ఉన్న వారందరూ మన దృష్టికి కనిపించే వస్తు పదార్థాలన్నీ ప్రభుని ధనమనే దృష్టి వస్తుంది. అందుకు ప్రధానమైంది నామస్మరణ. ఆ నామస్మరణ చేస్తూ ప్రభువు చెప్పిన ఈ మాటలు జ్ఞాపకం చేసుకుందాం. పరనింద, పరచర్చ ఎప్పటికీ చేయవద్దు. ఎక్కడ కూర్చుంటే కేవలం విషయపు సంబంధం చర్చలు జరుగుతూ ఉంటాయో ఆ స్థానాన్ని త్రికరణ శుద్ధిగా త్యజించు. పరనింద, పరచర్చ ఎప్పటికీ చేయవద్దు. ఎక్కడ కూర్చుంటే కేవలం విషయ సంబంధపు చర్చలు జరుగుతుంటాయో ఆ స్థానాన్ని త్రికరణ శుద్ధిగా త్యజించు. పై నియమాలను బలవంతంగానైనా ఆచరిస్తూ నామస్మరణని ఆపకుండా చేసుకుందాం. పై నియమాలకు కట్టుబడక మన మనసు మరీ ఆగలేని పరిస్థితికి దిగజారితే ఆ ప్రభువు దగ్గరే వలవల ఏడ్చి అయినా మనసుని మార్చమని అడుగుదాం. అలా చేసి ఆచరిస్తుంటే మన చూపు తిన్నగా వచ్చే ఆశ ఉంది. ఎందుకంటే ఆ దయామయుడు ఆగలేకనైనా మన కోరిక తీర్చుతాడు. ఇక ఆయనపై మన దృష్టి, మన ప్రాణం మరలిందా ప్రపంచమంతా ప్రభుధనమని, మనం ప్రభుధనాన్ని ఆదరించాలనే భావం వస్తుంది. ఇక క్రమక్రమంగా మన కండ్లబడిన మహా అపరాధాలను సైతం మనం బయట పెట్టం. మన ప్రాణనాథుని తాలూకు వారు ఏదో చిన్న బలహీనతకి లోబడి అలా అయిపోయాడే అని ఏడుస్తాం. 10 మందిలో బయట పెట్టాలంటే మనకి మర్మభేద్యమయ్యే స్థితికి వస్తాం. ఇక బలవంతంగా బయట పెట్టాలంటే ఆ తప్పుని, ఆ లోటుని మనపై ఆరోపించుకుని ప్రజలకు ఎరుకపరుస్తాం. ఇలా మనం తయారైతే మన ప్రాణసముడు ప్రాణనాథుడైన ప్రభువుకి ఎంత ఆనందమో.
తన వారు తనంతటి వారుగా తయారయ్యారని ఎంత పొంగిపోతాడో. అతి ఉన్నతమైన త్యాగగుణం ఈ లక్షణాలలో ఇమిడి ఉండటంలో ఆ దైవీ లక్షణం తన వారమైన మనకి అలవడిందని, మనం తన సజీవ ప్రతినిధులమని తలచి ఆనందపరవశుడవుతాడు. ప్రభువుని అలా ఆనందింపచేయటానికి మనమంతా పూనుకొని మనకి మిగిలిన ఈ ఆయుర్దాయంలోనే సాధించటానికి ప్రయత్నిద్దాం. ప్రభువుని వేడుకుంటూ ప్రభు శక్తితో ఈ దైవీ లక్షణ సంపన్నులమవుదాం. వీరు హరనాథుని వారు అని సర్వులు తెలుసుకొని హరనాథ ఆశయాలని అనుసరించే విధంగా జీవిద్దాం. జై kusumahara.